Hello hi friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. అలాగే ఈరోజైతే మా రూమ్ టూర్ అయితే చేయబోతున్నాను. ఈ వీడియో చూపి ఈ వీడియో రూమ్ టూర్ వీడియో మీకు చూపించే ముందు అయితే welcome to my channel Gunavathi life style. నా ఛానల్ను ఎంతగానో అభిమానిస్తున్న మీ అందరికీ thank you అండి, thank you so much. ఇదైతే మేమైతే ఉండేది మూడో ఫ్లోర్లో పైన అండి. నేను వేరే ఫిలిపిన్ సిస్టర్ ఇద్దరు ఉన్నాము. మా ఇద్దరికి ఉన్న ఇచ్చిన రూమ్ అయితే ఇప్పుడు మీకైతే చూపించబోతున్నాను, చూసేయండి. లిఫ్ట్ గిఫ్ట్ ఏం లేదండి ఇంటికి, ఓన్లీ మెటుకులే. మూడు ఫ్లోర్లు అయితే మెటుకులు ఎక్కి రావాల్సిందే. ఒకసారి చూసేయండి. చూడండి, ఇలా మెటుకులే ఉంటాయండి మూడు ఫ్లోర్లు కూడా. అలా ఫ్లోరు ఇక్కడి నుంచి ఇలా వస్తే ఇలా ఇలా వచ్చేయాలి. నేను పైకి వచ్చేసాను, ఇప్పుడైతే మళ్ళీ చూపిస్తున్నాను మీకు. ఇలా అయితే వచ్చేసి ఇప్పుడైతే ఇలా అయితే మా రూమ్లోకి అయితే ఎంటర్ అయిపోవడమేనండి. ఇదే ఫస్ట్ పైకి వచ్చి ఇలా వచ్చేస్తే ఇక్కడైతే ఒక రూమ్ ఉంటుందండి. మా సారు లైబ్రరీ రూమ్ టైప్ ఉంటుంది. మొత్తం రూమ్ అంతా కబోర్డ్లు అంతా బుక్స్తో నిండిపోయి ఉంటాయి, నింపేశారు. ఒకసారి మీకు ఒక పక్క లుక్ వేసేయండి. ఇలా అయితే మొత్తం అండి, ఆ పక్క ఈ పక్క అంతా కబోర్డ్లలో అంతా బుక్సే ఉన్నాయి. ఇంకా ఇలా వచ్చేస్తే మాకైతే అందరికీ బట్టలు అయితే వాష్ చేయడానికైతే ఇది వచ్చి బట్టలు వాషింగ్ మిషన్లు రెండు ఉంటాయి. ఇదొక్కటి, అలాగే మరొకటి, ఇదొకటి, ఇదొక వాషింగ్ మిషన్. ఇది వచ్చి మామూలు నార్మల్ వాషింగ్ మిషన్. ఇక్కడే బట్టలు అయితే బట్టలు అన్నీ అయితే ఉతకడం అంతా ఇక్కడే ఉంటుంది. ఇంకా సోపులు షాంపూలు అన్నీ అయితే సరుకులు బట్టలు ఉతకడానికి కావాల్సిన వస్తువులన్నీ అయితే ఇక్కడే ఉంటాయి. ఇంకా మళ్ళీ బట్టలు అయితే ఇలా అయితే ఇక్కడే ఎండ వస్తే బయట వేస్తాము, వాన వస్తే ఇక్కడైతే ఇలా తగిలిచ్చేస్తాము. ఇక్కడైతే ఒక అద్దం ఉందండి, పెద్ద అద్దము, చూసేయండి. ఇంక ఇలా వెళ్తే ఇక్కడ వచ్చేసి ఇంకొక బాత్రూమ్ ఉంటుంది. ఇది ఓన్లీ మాకు వర్క్ చేసే వాళ్ళకేనండి, పని మనుషులకు మాత్రమే. ఇలా అయితే ఇక్కడైతే ఒకటి ఉంది. ఇంక ఇలా వస్తే బట్టలు అయితే ఇక్కడ ఆరేసుకోవచ్చు. వాన వచ్చినప్పుడు అయితే లోపల వేసేయచ్చు. ఇప్పుడైతే కొన్ని వేసానులేండి నేను బట్టలు. ఇదైతే చూపించాను కదా ఇంతకుముందు మీకు.
ఇప్పుడైతే మా రూమ్ చూసేయండి. అయితే నేనైతే రూమ్ అయితే ఏం సర్దలేదండి, ఎలా ఉందో అలా చూపించేస్తున్నాను. మా రూమ్ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఇలా వెళ్తే ఫస్ట్ ఇట్లా ఓపెన్ చేస్తానే డోర్ కార్డ్ అయితే ఇక్కడ ఏసీ ఉందండి. ఇక్కడ ఏసీ. నేనైతే కింద మా మేడం వాళ్ళ కొడుకు వాళ్ళ ఇంట్లో పనిచేసేది. నేనైతే బట్టలు అక్కడే వాళ్ళ ఇంట్లోనే ఐరన్ చేస్తాను. ఇక్కడైతే ఈవిడ పిలిపిన సిస్టర్ అయితే ఇక్కడ ఐరన్ చేస్తుంది చూడండి. ఇక్కడైతే ఐరన్ చేస్తుంది. అయితే బట్టలు ఐరన్ చేయడం. ఇంక ఇలా వస్తే ఇది వచ్చి మాకైతే ఒక అద్దం. ఫిలిప్పీన్ సిస్టర్ అయితే చిట్లా కొప్పేసేసి వెళ్ళిపోయింది లేచి. ఇదైతే ఆవిడ బెడ్ చూసేయండి. అయితే ఆవిడ బెడ్, ఆమెకు కావాల్సిన సామాన్లు. ఇంకా ఇక్కడైతే ఇంకో హ్యాండ్ వాష్ ఐరన్ మిషన్ అండి. ఇక్కడ బట్టలు ఐరన్ చేస్తుంది. ఇక్కడైతే ఏవో కొన్ని అవన్నీ వాళ్ళ మేడం వాళ్ళవేనండి సామాన్లు అయితే, ఇవన్నీ కూడా మేడం వాళ్ళవే. ఇలా వచ్చేస్తే ఇక్కడ అన్ని కొన్ని అయితే సర్దేశారు పైన. ఇంకా నేనైతే పడుకునేదైతే ఇక్కడేనండి. ఇది నా బెడ్. అంటే ఇది ఒకటే మంచము పైనుంచి కిందికి. ఇంతకుముందు ముగ్గురు ఉండే వాళ్ళేమో అనుకుంటా ఈ ఇంట్లో పని మనుషులు. ఇప్పుడు పైన ఎవరు లేరు కాబట్టి అన్నీ పైన అయితే అలా సర్దేశారు. ఇంక ఇవన్నీ వచ్చేసి మరి పిలిపిన ఆవిడవో మరి మేడం వాళ్ళవో మనకైతే తెలియదండి. మనం కొత్తగా వచ్చాం కాబట్టి మనకైతే తెలీదు. ఇంకైతే ఇక్కడైతే బట్టలు అయితే ఇదైతే పిలిపిన ఆవిడ. ఇవన్నీ దీంట్లో ఈ కబోర్డ్లో అయితే అన్నీ మేడం వాళ్ళు ఉన్నాయి. మరి ఈ కబోర్డ్లో అయితే ఫిలిప్పీన్ సిస్టర్ అన్నీ ఉన్నాయి, లాక్ చేసుకున్నారు. బట్టలు పెట్టుకోవడానికి కబోర్డ్లు కూడా ఇచ్చారండి. ఇంక ఇక్కడైతే నేనైతే బట్టలు పెట్టానండి. ఇదైతే ఖాళీ ఓపెన్గా ఉంది, ఏం లేదు.
ఇంకా మాకు ఇచ్చిన రూమ్ అయితే ఇదేనండి. కిందంతా అయితే మ్యాట్ పరిచేశారు. దీన్ని కడగడం అంటూ ఏముండదు, ఓన్లీ మక్కీనా పెట్టుకోవడం. దో దీంతో అయితే మక్కీనా ఇదైతే పెట్టేస్తాం, చెత్త అంతా వచ్చేస్తుంది. అయినా మేమిద్దరమే కదండి, నిట్టుగా ఉంటుంది, ఏం చెత్త గిత్త ఏం పడదన్నమాట. ఇంకా మా అక్కడ వచ్చి ఫిలిప్పీన్ సిస్టర్, ఇక్కడ వచ్చి నేను. ఇదేనండి మా రూమ్ టూర్. నేను ముందున్న ఇంట్లో అయితే రూమ్ టూర్ చేయాలి అనుకున్నా కానీ అదైతే చేయలేకపోయాను, ఇక్కడైతే చేశాను. మరి మా రూమ్ ఎలా ఉంది, మీకు నచ్చిందా? పని మనుషుల రూమ్లు అంటే ఇలాగే ఉంటాయండి, ఇంకా దారుణంగా కూడా ఉంటాయి. ముందున్న రూమ్ అయితే నాదైతే ఇంకా చాలా దారుణము. మొత్తం స్టోర్ రూమ్ లాగా మొత్తం బియ్యం కాడి నుంచి ప్రతి ఒక్క సామాను నా రూమ్లోనే ఉండేది. ఏం కావాలన్నా పాలు, నూనె, నీళ్ళు ఇలా ఏదైనా నా రూమ్లోనే ఉండేటువంటి. ఇంకా ఓన్లీ నాకైతే అక్కడ ఒక మంచం వేసుకొని పడుకోవడానికి, ఇంకా కింద అయితే బట్టలు ఐరన్ చేయడానికి తప్ప కొంచెం కూడా ఎక్స్ట్రా ప్లేస్ అయితే ఉండేది కాదు. ఇక్కడైతే రూమ్ చాలా బాగా పెద్దగా ఉంది. ఇక్కడైతే రూమ్ అయితే చాలా బాగా విశాలంగా అయితే బాగానే ఉందండి, పర్లేదు. ఇంత మాత్రం మనకు రూమ్ ఇచ్చి ఫుడ్ ఇచ్చి నెల నెల జీతం ఇస్తున్నారు అంటే మనం సర్దుకొని పోవచ్చు ఇబ్బంది పడకుండా. మా రూమ్ టూర్ అయితే ఇలా ఉందండి. మా రూమ్ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికన్నా ఉపయోగపడుతుంది అనుకుంటే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ రూపంలో తెలియజేసేయండి. బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోను మీకైతే నోటిఫికేషన్ రూపంలో ముందుగా అయితే మీ వరకు వస్తుంది. నేనైతే ఏం సర్దలేదండి, ఎక్కడొక్కడ ఉన్నాయి అలాగే అయితే తీసి పెట్టేశాను. ఇలా ఉంది మా రూమ్ టూర్. ఓకే, మా రూమ్ ఎలా ఉందో చూపించేసాను కదా ఫ్రెండ్స్. ఎలా ఉంది మా రూమ్ అనేది మీ అభిప్రాయాన్ని అయితే తెలియజేసేయాలని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.